జగన్మోహన్ రెడ్డి గారు 2024లో ఘోర అంటే ఘోర అవమానం, ఘోర ఓటమి అని చెప్పుకోవచ్చు. ఘోరం అంటే ఘోరం అనే పదానికి కానీ అసలు ఘోరం అనే చెప్పచ్చు, అవమానం అనే చెప్పచ్చు. ఘోరం అనే పదానికి కానీ ఘోర ఓటమి అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది జీర్ణించుకోలేకపోతే పదే పదే దీని గురించి ఓటమి గురించి చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేంటి? అసలు 10 సీట్లు రావడం, 11 సీట్లు రావడం ఏంది అసలు జగన్మోహన్ రెడ్డి గారికి? అంత జనాల్లో వ్యతిరేకత ఉందా? జనాలలో అంత వ్యతిరేకత ఉండి జనాలు జగన్మోహన్ రెడ్డి గారి మీద తిరగబడే అంత వ్యతిరేకత ఎప్పుడు వచ్చింది? ఏమైంది అసలు అంత ఓటమి పాలైంది? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులు ఏంటంటే, ఓడిపోవడానికి కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలు బాగుండాలి, మన పిల్లలు చదువుకునే విధంగా బడుగు బలహీన వర్గాలు పిల్లలు చదవాలి, వాళ్ళు కానీ ఇంగ్లీష్ మీడియం చదవాలా, వాళ్ళు కానీ స్కూల్ వ్యవస్థ బాగుండాలా అనే విధంగా చేయడం పెద్ద తప్పే. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఓడిపోయారు అనుకో. పైపెచ్చు అవ్వాతాతలకి ఇంటి దగ్గరికి పింఛనడం తప్పు. ప్రతి ఊర్లో సచివాలయాలు, హెల్త్ క్లినిక్ సెంటర్స్, రైతు భరోసా కేంద్రాలు కట్టడం తప్పే. 17 మెడికల్ కాలేజీలు కట్టడం తప్పే. షిప్పింగ్ యార్డ్స్, తర్వాత ఎయిర్పోర్ట్స్, పెద్ద పెద్ద కంపెనీలు తీసుకురావడం తప్పే. తర్వాత ఆసరా, చేయూత, అమ్మ ఒడి ఇవన్నీ చేయడం తప్పే. ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇది అవునన్నా కాదన్నా కుండ బద్దలు కొట్టే నిజం ఇది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీటు వచ్చిన తర్వాత పరిపాలన చేయకముందు జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీటు కట్టబెట్టారు. పరిపాలన చేసిన తర్వాత ఏదైతే 2019 నుంచి 2024 దాకా పరిపాలన చేసిన తర్వాత 11 సీట్లు కట్టబెట్టారంటే అసలు ఏమన్నా నవ్వాలనా, ఏడవాలనా, అసలు బాధపడాలనా? జనాల్లో అసలు ఏంది? జనాలకు మంచి చేస్తే తప్ప మంచి చేయని వాళ్ళకి ఓటేస్తారా, మంచి చేయని వాళ్ళకి ఓటేస్తారా అనే విధంగా అర్థం కాని విషయం, పెద్ద పెద్ద విశ్లేషకులకు కానీ అర్థం కాని విషయం ఇది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పేదరికం లేకుండా చేద్దాం, పేదలు అనేవాళ్ళు లేకుండా చేద్దామనే ఒక కంకణం కట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు పేద నిర్మూలన చేయాలనే విధంగా చేశాడు. కానీ తీరా చేసిన తర్వాత 2024 ఎలక్షన్స్ ఘోర అంటే ఘోర అవమానమే జరిగిందని చెప్పుకోవచ్చు. మంచి చేసినోడికి ఎప్పటికైనా సరే చేతిలో చిప్పకూడు తప్పదనే విధంగా జనాలు నిరూపించారే అనుకోవచ్చు. ఇంకోటి, అసలు జనాలు నిరూపించారా లేకపోతే కేంద్రం నిరూపించనేది అర్థం కాని లేని విషయం ఇది. జనాల్లో వ్యతిరేకత ఏమో ఆ స్థాయిలో అయితే లేదు. ఓట్లేమో చూస్తేనేమో కనీసం మరి ఇంత 11 సీట్లు వచ్చినాయి అంటే అవమానం. ప్రతిపక్షంలో కానీ లేదు. అదేవిధంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు చూస్తే ఆయన ఎన్ని సీట్లు అయితే అన్ని సీట్లు గెలిచారు. అసలు అర్థం కాని విషయం ఏంటంటే 10 సీట్లు రావడం వైసీపీకి ఎంత ఘోర అవమానం చూడు. మంచి చేస్తే ఎవరికైనా చేతిలో చెప్పకూడదు జరిగినట్టని మరోసారి కానీ ఇది ఫస్ట్ టైం నిరూపితమైందనే చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ చేసిన తప్పుల వల్లే ఓడిపోయారనే చెప్పుకోవచ్చు. చేయి అమ్మ ఓడి చేయడం తప్పే, అవ్వాతాతలకు పింఛనీయడం తప్పే, మీ ఏదైతే ధనికుల పిల్లలు, బడుగు బలహీన వర్గాల పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, ప్రతి ఒక్కరికి ట్యాప్లు ఇవ్వడం తప్పే, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టియడం తప్పే, ఆసరా చేయూత ఇవ్వడం తప్పే, వితంతువుల పింఛను కానీ మిగతా పింఛన్లు కానీ ప్రతి ఒక్కరికి చేయూతగా ఇవ్వడం తప్పే. అన్నీ చేసినయే తప్పు. డబ్బు పేదవాడిని పట్టించుకోవడమే పెద్ద తప్పు. అందుకే ఓడిపోయారనే చెప్పుకోవచ్చు.